నమస్తే అండి. వేణుగోపాల్ రెడ్డి గారు, పల్నాటి సింహంగా పేరున్న మీరు గుంటూరుకి ఎంపీ క్యాండిడేట్గా వచ్చారు. ఇంతవరకు చరిత్రలో గుంటూరుకి ఒక రెడ్డి సామాజిక వర్గం సంబంధించి పార్లమెంట్కి ఎవరు నిలబడలేదు. ఏ ధైర్యంతో మీరు ఇక్కడికి వచ్చారు?
అసలు నేను I'm not representative of Reddy community అనే దానికంటే కూడా అసలు అన్ని కులాలకు ప్రతినిధిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ఆర్తనాదాలు, బడుగు బలహీన వర్గాల యొక్క అండ కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా భారత పార్లమెంట్లో ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి అనేక సమస్యలు, ప్రత్యేక హోదా మీద పోరాడినటువంటి నైజాన్ని సహచర పార్లమెంట్ సభ్యుడిగా చూసినప్పుడు వేణుగోపాల్ రెడ్డి అన్న కంపల్సరీ పార్లమెంట్లో ఉండాలనే ఉద్దేశంతో గుంటూరు పార్లమెంటుకి, ఎందుకంటే నేను పుట్టి పెరిగిన ప్రాంతం, నా సొంతగా ఊరిది. ఆయన Galla Jayadev ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చిన ఆయన, ఈ ప్రాంతం గురించి తెలియనటువంటి ఆయన పోటీ చేయడానికి నాకు దమ్ము ధైర్యం అవసరం ఉందండి. నా ఓన్ ప్రాంతంలో నేను ఎంపీగా నిలబడటం అనేది నాకు ఇచ్చిన దేవుడు ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కు అని డెఫినెట్గా నేను సామాజిక వర్గ ప్రతినిధి కాదు, కంపల్సరీ నేను అన్ని సామాజిక వర్గాల్ని భుజస్కంధాల మీద మోయటానికి వచ్చినటువంటి వ్యక్తిని, పేదవాడికి అండగా ఉండటానికి వచ్చినటువంటి వ్యక్తిని.
నర్సరావుపేట ఎంపీగా ఉన్నప్పుడు మీరు సమైక్య ఉద్యమంలో చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అలాగే ఇప్పుడు ప్రత్యేక హోదా ఉద్యమం అనేది ఉధృతంగా నడుస్తూ ఉంది. మీ పార్టీ తరపు నుండి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఉద్యమాలు చేశారు. రేపు మీరు గెలిచిన తర్వాత అయినా ప్రత్యేక హోదా వస్తుంది అని గ్యారంటీ ఏముంది? మనకుంది 25 ఎంపీ స్థానాలే కదా.
నెలలు వస్తుందని నమ్మకం కాదండి. డెఫినెట్గా ఆ రోజు రాష్ట్ర విభజనని అడ్డుకోవాలని ప్రయత్నం చేశాం. ఆ రోజు సంఖ్యాబలం లేకపోవటం వల్ల కానీ, బీజేపీ కాంగ్రెస్ పార్టీలో ఒకటవటం కాని వల్ల ఈరోజు నష్టపోయాం. బట్ ఎక్కడైతే ఏ పార్లమెంట్ అయితే అన్యాయం చేసిందో ఆ పార్లమెంట్ దగ్గర న్యాయం చేయాలనేటువంటి భావంతో పార్లమెంట్కి వెళ్తున్నాం. ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ రాష్ట్రానికి కావాల్సింది తీసుకురావడంలో సఫలీకృతం అవుతాం. ముఖ్యంగా ప్రత్యేక హోదా అనేటువంటిది ఆంధ్రుల హక్కు. ఆ హోదా వస్తే దానివల్ల వచ్చేటువంటి అడ్వాంటేజ్ అన్ని కూడా అనలైజ్ చేసుకొని దానికోసం పార్లమెంట్కి వెళ్తున్నాం. ఏదో ఆభరణంలాగా ఎంపీ అంటే హోదా అనేటువంటి భావన కాదు, ఒక ఆయుధంలాగా వెళ్తున్నాం, ఒక వెపన్లాగా వెళ్తున్నాం పార్లమెంట్కి. ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల కోసం పార్లమెంట్కి వెళ్తున్నాం. ఈ రాష్ట్రానికి ఏం సాధించుకోవాలని దానికి పార్లమెంట్కి వెళ్తున్నాం తప్పితే Galla Jayadev గారి లాగా మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని పుస్తకం చూసి పేపర్ చూసి చదవటానికి వెళ్ళట్లేదు. కంపల్సరీగా మనసులో ఉన్నటువంటి భావాల్ని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకి, మైనార్టీస్కి, బడుగు బలహీన వర్గాలకి అనేక కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత జగన్మోహన్ గారు భూస్కంధాల మీద చేసుకున్నారు. ఆయన ప్రతినిధిగా నేను ఈరోజు Guntur Parliament నుంచి పార్లమెంట్కి వెళ్తే రాబోయేటువంటి రోజులు ఈ రాష్ట్రానికి కావాల్సిన అనేక హక్కులు సాధించడానికి వెళ్తున్నాం. డెఫినెట్గా ప్రజలు ఆశీర్వదిస్తారు. ఎందుకంటే 2009-14 మధ్యలో నేను పోరాడినటువంటి నైజం కానీ, నేను ప్రజలతో మమైపోయింది కానీ ప్రజల మనసులో ఉన్నాను కాబట్టి ఆశీర్వదిస్తారు. డెఫినెట్గా పార్లమెంట్కి వెళ్తాను. జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా గుంటూరు ఎంపీగా పనిచేస్తాననేటువంటి భావన నాకుంది. ప్రజల అండున్నంత కాలం నాకు డెఫినెట్గా I will succeed in my election.
గుంటూరు ఎంపీగా ప్రస్తుతం ఉన్న Galla Jayadev గారు చాలా హామీలు ఇచ్చారు, ఇక్కడికి తీసుకొస్తాం చాలా పరిశ్రమలు అని చెప్పి. అదికాక ఇక్కడ రాజధాని ప్రాంతంగా కూడా ఉంది గుంటూరు, చాలా కీలకంగా ఉంది. ఇప్పుడు మీరు ఎంపీగా పోటీ చేస్తున్నారు, అట్లాగే మంగళగిరి నుండి లోకేష్ గారు కూడా పోటీ చేస్తున్నారు. బాగా ఆర్థికంగా బలమైన వాళ్ళిద్దరినీ తట్టుకొని మీ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా పోటీ చేసే వాళ్ళకి మీ అండదండలు ఎలా ఉండబోతున్నాయి?
ఇప్పుడు వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నారు, లేకపోతే వాళ్ళు సామాజిక వర్గంగా బలంగా ఉన్నారు, ఇవన్నీ వాళ్ళు ఎంత గట్టిగా ఉన్నారో వాళ్ళకంటే 3 వంతులు గట్టిగా ఉన్నాం, అందుట్లో అనుమానమే లేదు. తాడో పేడో తేల్చుకోవడానికి వచ్చాం. ప్రజల సహకారం ఉంటే డెఫినెట్గా ఇద్దరిని ఇంటికి పంపించడం ఖాయం. ఈరోజు Galla Jayadev అయినా గుంటూరుకు ఒక అతిథి, గుంటూరు గెస్ట్ అయినా అతిథిలాగా వచ్చి అతిథిలాగా పోయేటువంటి వ్యక్తి. అతనే ఏంటంటే ఈ జిల్లాకు చేసేది? ఏ ప్రాంతం ఎక్కడుందో తెలియదు, ఏ నియోజకవర్గాలకు ఉన్న సమస్యలు తెలియదు. లోకేష్ అసలు ఏదైనా అర్థం ఉందండి? ఒక భాష మాట్లాడటం జాత కాదు. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని
పరవశించిపోయాను.
పరామర్శించి ఏందా భాష మాట్లాడటం? అందుకని అటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళేది. అందుకని డెఫినెట్గా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు 25,000 మెజార్టీతోటి, నేను దాదాపు 1.5 లక్షల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాం. ఇది ఓన్లీ ప్రజల ఆశీస్సులతో తప్పితే డెఫినెట్గా వాళ్ళు బలంగా ఉన్నారు, మేము బలహీనంగా ఉన్నారంటే అపోహలొద్దు. వాళ్ళకంటే 3 రెట్లు బలంగా ఉన్నాం అన్ని యాంగిల్స్లో, ప్రేమించటంలో, పేదవాడిని ప్రేమించటంలో, ముస్లింలని ప్రేమించటంలో, చక్కటి భాష మాట్లాడటంలో, పేదవాడి ఆర్తనాదాలని స్పందించటంలో, అన్నిట్లో ముందుంటాం. అంతేగాని వాళ్ళకి ఏ రకంగా తీసిపోం, ప్రజల నిర్ణయమే తెలుసుద్ది డెఫినెట్గా. ఎందుకంటే అసలు ఒక బేస్ లేని పొలిటీషియన్స్ వాళ్ళు. అందుకని డెఫినెట్గా ఆయన ఏదో గల్లా పెట్టుకొని నమ్ముకొని వస్తున్నాడు. ప్రజల మట్టుకి బ్యాలెట్ బాక్స్ మాతో ఉంటుంది, గల్లా బాక్స్ మట్టుకి వాళ్ళతోనే ఉంటుంది.
ఇక్కడ గుంటూరు సికింద్రాబాద్ మధ్యలో రైల్వే మార్గం డబ్లింగ్ అనేది ఒకటి చానాళ్ళుగా మేము పుట్టక ముందు నుండి ఒక హామీగానే మిగిలిపోయింది. ఎవరు ఎంతమంది ఎంపీలుగా మారినా అది ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. అలాగే గుంటూరు నగరంలో రోడ్ల పరిస్థితి చూస్తే అధ్వానంగా తయారైంది. మీరు రేపు గెలిచిన తర్వాత వీటిని ఎలా పరిష్కరిస్తారు? మీకు ఒక విజన్ డాక్యుమెంట్ ఏమైనా ఉందా?
ఇప్పుడు గుంటూరు పశ్చిమ శాసనసభ్యుడిగా ఉన్నాను, పదవి ఇచ్చారు, అధికారం ఇవ్వాల. ఈ రోజున పదవి అధికారం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి శాసనసభ్యుడిని, ప్రతి పార్లమెంట్ సభ్యుడిని పై ఎత్తున కూర్చోబెట్టటువంటి భావంతో ఉన్నాడు. ఈ రోజున Pagidipalli Nallapadu doubling already survey జరిగింది, ఎస్టిమేషన్స్ అయిపోయినాయి, బడ్జెట్ ఎలకేషన్ కావాలి. బడ్జెట్ ఎలకేషన్ అయితే హైదరాబాద్ నుంచి గుంటూరు త్వరితగతిన రావచ్చు. రెండు, గుంతకల్లు గుంటూరు ఆల్రెడీ రైల్వే ఎలక్ట్రిఫికేషన్ అయిపోయిందని బట్టి రైల్వేలో ముందుకెళ్తాం. డెఫినెట్గా గుంటూరు పట్టణాన్ని పీడిస్తున్నటువంటి వాటర్ సమస్య ముందుకు అధిగమించాం. అట్లాగే ఈ రోజున ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యను అధిగమించబోతున్నాం. దానికి చాలా ప్రణాళిక ఉంది. ఎందుకంటే ఈ ఊర్లో పుట్టి పెరిగినటువంటి వాడిని, తెనాలి యొక్క భావాలు, తెనాలి ప్రజల యొక్క భావాలు, ఆంధ్ర ప్యారిస్ అనేటువంటిది ఈరోజు ఆ పరిస్థితి కనపట్టలేదు. మంగళగిరి చేనేత కార్మికులు ఆర్తనాదాలు కనపడతా ఉన్నాయి. అదే డెఫినెట్గా గుంటూరు పక్కన ఉన్నటువంటి తాడికొండ, పత్తిపాడు నియోజకవర్గాల్లో అనేక సోర్సెస్ ఉన్నాయి. వాటన్నిటిని వినియోగించడానికి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి నేను. ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిని బట్టి డెఫినెట్గా ఒక మంచి నిర్దిష్టమైనటువంటి పార్లమెంటు జిల్లా చేయబోతున్నారు. ఈ జిల్లాకు ఒక ప్రణాళిక, మేనిఫెస్టో, ప్రతి అసెంబ్లీకి ఒక మేనిఫెస్టో పెట్టుకుని ముందుకెళ్తాం. అది కూడా నేను రేపు ఎల్లుండి రిలీజ్ చేయబోతున్నాను మా యొక్క అసెంబ్లీ అభ్యర్థుల సహకారంతో, జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో. డెఫినెట్గా ఈ Guntur Parliament నియోజకవర్గాన్ని రాబోయేటువంటి 2019-24 ఒక స్వర్ణయుగం చేస్తా. స్వర్ణయుగం అంటే దాదాపు మళ్ళీ రాజశేఖర్ గారు 2004, 2009లో ఏ రకంగా పరిపాలించారో అదే పరిపాలన మళ్ళీ తీసుకొచ్చే విధంగా జగన్మోహన్ గారు సీఎం చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. డెఫినెట్గా తక్కువ మాట్లాడతాం, ఎక్కువ చేసి చూపిస్తాం.
చివరిగా ఒక ప్రశ్న.
తర్వాత ఆ జయదేవ్ జాబులు అన్నాడు, ఇండస్ట్రీ అన్నాడు. ఒక్క ఇంట్లో జాబ్ వచ్చింది చెప్పమనండి. అంతా మీడియాని పిలవటము, ఏడాడో పిల్లల్ని పిలవటం, కూర్చోబెడతాం, మాట్లాడటం, పంపించటం. ఒక్క ఇండస్ట్రీ పెట్టాడా? ఈరోజు గుంటూరులో ఎంపీ, ఇండస్ట్రీస్ అన్నీ చిత్తూరుకి. ఏంటంటే వాళ్ళు చేసింది ఈ జిల్లాకి? గల్లా ఫుడ్స్. ఈరోజు మాకు మ్యాంగో కానీ ఫ్రూట్స్ కానీ అనేక పండుతాయి. మిర్చి, ఈ రోజున మిర్చి వ్యాపారాలు ఇక్కడ చాలామంది స్పైసెస్ పార్క్ ఉంది. నీకు చిత్తశుద్ధి ఉంటే గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా స్పైసెస్ పార్క్లో మీ గల్లా ఫుడ్స్ ఒక ఎందుకు యూనిట్ పెట్టలేదు? ఒక్క జాబ్ వచ్చిన వాళ్ళు చూపించమండి. ఒక ముస్లిం కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక దళితుడిని కానీ నేను గర్వంగా నాకు గల్లా గారు జాబ్ ఇచ్చాడని చెప్పి ఎక్కడైనా చెప్పానండి. అందుకని ఓన్లీ మీడియాని అడ్డం పెట్టుకొని ఏదో పెద్ద ప్రొజెక్షను, పార్లమెంట్లో ఒక ప్రైమ్ మినిస్టర్ అన్నాడని చెప్పి ఊరేగింపులు, దండలు వేయించుకోవటం, రాని వచ్చి భాష మాట్లాడటం. భాష రాకపోతే పర్లేదు, భావం ఉందనుకున్నా, భాష లేదు, భావం లేదు. డెఫినెట్గా అటువంటి వ్యక్తుల్ని పారదోలుతారు. డెఫినెట్గా 2019 విజయం నాదే. రాబోయేటువంటి రోజుల్లో ఈ Andhra Pradesh లో గుంటూరుకు ఒక ప్రత్యేక ఒక స్థానం కల్పించే బాధ్యతగా నేను పుస్తకాల మీద తీసుకుంటాను. జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాను.
మీ పార్టీలో టికెట్లు కన్ఫర్మ్ చేసిన తర్వాత కొన్ని అసంతృప్తులు బయలుదేరినాయి అని చెప్పి మధ్యలో జనాల్లో ఒక నానుడి వచ్చింది. దాన్ని ఎలాగా మీరు సంతృప్తి పరచాలనుకుంటున్నారు?
డెఫినెట్గా ఈరోజు ఉన్నటువంటి ఒకటే ఒక నియోజకవర్గంలో రావి వెంకటరమణ గారి యొక్క కొంచెం 9.5 సంవత్సరాలు ఆయన యొక్క కష్టాన్ని డెఫినెట్గా కొంచెం ఇబ్బందికరమైనటువంటి సంఘటనే. డెఫినెట్గా ఆయన బాధ్యతలు, ఆయన బరువుని ఈరోజు పార్టీ పుస్తకాల మీద వేసుకుంటుంది. పార్లమెంట్ సభ్యుడిగా రావి వెంకటరమణ గారికి ఎటువంటి పరిస్థితులు అన్యాయం జరిగిన ఒప్పుకోం. ఎందుకంటే ఈ గుంటూరు పార్లమెంట్లో అనేక మంది కార్యకర్తలు, ఈ లేళ్ల అప్పిరెడ్డి గారు కానీ, రావి వెంకటరమణ గారు కానీ పార్టీని పుస్తకాల మీద మోశారు. డెఫినెట్గా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఇటువంటి వాళ్ళకి పూర్తి న్యాయం చేసే బాధ్యత మేము వేసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. ఎవరైతే జెండా మోసారో వాళ్ళే గుర్తుకొస్తారు. ఎందుకంటే Telugu Desam లో అధికారం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమైనా కార్యకర్తలను వాటేసుకున్నాడు Chandrababu నాయుడు గారు, అధికారం వచ్చిన తర్వాత సూట్ కేసులను వాటేసుకున్నాడు. మరి ఇక్కడ జరగదు. ఎవరైతే ఈ పార్టీని మోసారో వాళ్ళకి ఆందోళన ఎక్కిస్తారు. డెఫినెట్గా మేము కూడా మొన్నటిదాకా బాడీ అక్కడ ఉండేది, మనసు ఇక్కడ ఉండేది. ఇప్పుడు బాడీ మనసు రెండు ఈ పార్టీలో ఉన్నాయి కాబట్టి మనసావాచ కర్మ పనిచేసి ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోతానంటే దృఢ సంకల్పంతో ముందుకెళ్తాను. ప్రజలు ఆశీర్వదిస్తారు. డెఫినెట్గా I will succeed in my election.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.